టీవీ. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఏపీ ప్రభుత్వంపై మాజీ స్పీకర్ తమ్మినేని విమర్శలు. రాష్ట్రంలో దాడులు పెరిగాయని ధ్వజం. నర్సంపేటలో పర్యటించిన దొంతి మాధవరెడ్డి, మెడికల్ కాలేజీ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే. ఏలూరు జిల్లాలో దారుణం, 4 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచారం. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో కొనసాగుతున్న వరద, 14 గేట్లను ఎత్తి నీటిని విడుదల చేసిన అధికారులు. భూపాలపల్లిలో శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంకును అధికారులు కూల్చివేశారు. ఎంఆర్ఓ కార్యాలయంలో 30 సంవత్సరాల క్రితం ఈ ట్యాంకును నిర్మించారు. 1,50,000 లీటర్ల సామర్థ్యంతో ఈ ట్యాంకు నీటిని కాలనీలకు పంపిణీ చేసేవారు. తాజాగా కొత్త ట్యాంకులను వాడుతుండటంతో ఈ పాత ట్యాంకును మున్సిపల్ సిబ్బంది కూల్చివేసింది. ఏపీ ప్రభుత్వంపై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయని ఆయన అన్నారు. ఎంపీకే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని సీతారాం ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు వెనుక నుంచి అన్ని నడిపిస్తున్నారని ఆయన విమర్శించారు.
రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి పరిణామాలు గమనిస్తే మీకు ప్రజలు చక్కనైనటువంటి అధికారాన్ని ఇచ్చారు, మంచి పాలన చేయమని. మేము ఒక తరహా పాలన అందించాం. అంతకంటే బెటర్ అడ్మినిస్ట్రేషన్ మీరు ఇవ్వండి అని చెప్పి ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పారు.
వెనుదిరిగి చూడనంతటి పెద్ద మెజారిటీతో మునుపెన్నడూ ఏ ప్రభుత్వానికి ఇవ్వని గొప్ప ల్యాండ్ స్లైడ్ విక్టరీ మీ ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ విజయాన్ని పురస్కరించుకొని ఎంతో విజయవంతంగా మీరు ప్రకటించినటువంటి సూపర్ 6 కానీ, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేదు ఇతరత్రా అయినటువంటి హామీలు ఏమిచ్చారో ఆ హామీలన్నింటినీ అతని మీడియా ఈ రాష్ట్రాన్ని అప్పులు 14 లక్షల కోట్ల అంచనా గుండెలు బాధేసుకుంటుంది. చంద్రబాబు సీట్లో వచ్చి లెక్కలు చూసేసరికి ఎన్ని పిల్లి మొగ్గలు వేసి ఎటు తిరగేసి చూసినా కనిపించడం లేదు. 14 లక్షల కోట్లు అప్పులున్నాయని చెప్పి పత్రికలు లీక్ చేశారు. చూసి గవర్నర్ గారి ప్రసంగం వచ్చేసరికి 10 లక్షల కోట్లకు తగ్గించారు. It has come down up to 10 lakhs crores. ఇలా గవర్నర్ గారి చేత కూడా అబద్ధాలు చెప్పిస్తారు. ఈ రాష్ట్రానికి సాక్షాత్తు గవర్నర్ ఒక ప్రథమ పౌరుడి చేత అబద్ధాలు చెప్పించడం అన్యాయమన్న ఆలోచన కూడా లేకుండా చేశారు. 2019 మే 30 మే అధికారంలోకి వచ్చేసరికి అప్పటికి రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటిది కేవలం బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే కేవలం వారం రోజుల్లోనే జూలై 12 రాష్ట్రంలో ఇక్కడ బడ్జెట్ను ప్రవేశపెట్టారు.
ఏలూరు జిల్లా పల్లెర్లమూడి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. 4 ఏళ్ల మైనర్ బాలికపై గుర్తు తెలియని వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. అర్ధరాత్రి దాటాక గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద బాలికను వదిలి వెళ్లినట్లు స్థానికులు తెలిపారు. బాలికను చికిత్స నిమిత్తం విజయవాడకు తరలించారు. ఈ ఘటనపై మంత్రి పార్థసారథి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనకు సంబంధించిన వివరాలను సబ్ కలెక్టర్ వెల్లడించారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పరిశీలించారు. నిర్మాణం పనులను వేగవంతం చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ నెల 9, 10వ తేదీలలో కాలేజీని ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి మంత్రులను ఆహ్వానిస్తామని అన్నారు.
ప్రారంభించాలని చెప్పి ప్రాథమికంగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో వారు కోరుకున్న విధంగా ఏర్పాట్లు జరిగినాయా లేదా అనేది తెలుసుకునే కొరకు వచ్చాం. మంత్రి గారి సమయం తీసుకొని ఈ హాస్పిటల్ని 9, 10, 11 తారీఖు లోపే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దీంతో పాటు మెడికల్ కాలేజ్ ఏదైతే బిల్డింగ్ దాన్ని కూడా అంటే ఈ మధ్య త్వరలోనే వాళ్ళు ఎస్టిమేట్ తయారు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా త్వరగానే టెండర్ ఏర్పాటు చేసి భవనం ఆలస్యం కాకుండా దాన్ని కూడా త్వరితగతిన ఆ యొక్క బిల్డింగ్ని పూర్తి చేయాలనే దాంట్లో ఏర్పాట్లకి జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఆలోచించి అది కనుక ఒక రూపానికి వస్తే ఫౌండేషన్, ఓపెనింగ్ రెండు కూడా చేయాలనేది ఇది ప్రాథమికంగా ఈ యొక్క నిర్ణయం చేయడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం 100 మంది స్టూడెంట్స్కి కావాల్సిన ఈ యొక్క హాస్పిటల్, తర్వాత కాలేజ్ అంటే పూర్తి స్థాయిలో సదుపాయం అందకపోవడంతో 50 మంది వరకే ఇది వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం, దాని వరకే వీరు యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేయడం. కాబట్టి ఈరోజు రెండే వరంగల్లో మన దగ్గర ములుగు, నర్సంపేట ఈ యొక్క కొత్త కాలేజీలో ఈ రెండే అనుమతులు వచ్చాయి. కాబట్టి అవి పూర్తి స్థాయిలో ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయించి ఆ యొక్క విద్యార్థులకి ఈ సంవత్సరమే అన్ని విధాలుగా వారికి ఆ యొక్క సదుపాయం అందించి ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నడపాలనేది ఈ యొక్క లక్ష్యం. అది
సార్, ఇప్పుడు ప్రత్యేకంగా కాంట్రాక్ట్ ఉద్యోగాల కోసం కొంతమంది అప్లికేషన్ చేసుకుంటారు సార్. నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్పగలరు సార్?
కాంట్రాక్ట్ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్లో వీళ్ళకి కావాల్సిన దరఖాస్తు పట్టుకోమన్నారు. ఆ దరఖాస్తు పరిశీలించి అర్హులైన వారికి అందరికీ ఆ యొక్క అవకాశం కల్పిస్తాం, ఇబ్బంది లేదు. 9వ తారీఖు నుండి.
మెదక్ కలెక్టరేట్లో ఎస్బీఐ నూతన బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. ఖాతాదారులకు ఉత్తమ సేవలందించాలని ఆయన అన్నారు. బ్యాంక్ సంబంధించి అన్ని రకాల లోన్లు అందుబాటులో ఉంటాయని, వాటిని సద్వినియోగపరుచుకోవాలని బ్యాంక్ మేనేజర్ తెలిపారు.
నాగార్జున సాగర్లో ప్రాజెక్టులో వరద కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో సాగర్ నుంచి 6 గేట్లను ఎత్తి అధికారులు నీటిని విడుదల చేశారు. పూజలు నిర్వహించిన అనంతరం 14 గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదిలారు. సాగర్ ఇన్ఫ్లో 2,43,743 క్యూసెక్కులుగా రికార్డు అయింది. అవుట్ఫ్లో 42,000 క్యూసెక్కులుగా నమోదైంది. ప్రస్తుత నీటి మట్టం 583 అడుగులు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.
సంవత్సరాల తర్వాత ఆనందోత్సాహాల్లో మా రైతులందరూ ఉన్నారు. ఈ ఫ్లడ్ చూసి 590 అడుగులు చేరే ఉద్దేశం ఉందని చెప్పి నిన్ననే మాకు మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. చెరువులు నింపాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారి ఆదేశాల మేరకు 7,000 క్యూసెక్లు వదిలిపెట్టాము మేము. పెద్ద దేవులపల్లి దగ్గర ఇప్పుడు 7,000 వెళ్తుంది. అన్ని చెరువులు అప్ టు పాలేరు పూర్తిగా నింపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మినిస్టర్ గారు మా ఈఎన్సీ గారి ఆదేశాల ప్రకారం ముందర ఆ విధంగా ఈ నీరు వృధా కాకుండా ఉండాలని ఫస్ట్ స్టెప్ అది తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ఫ్లడ్ కంటిన్యూగా రావడం వల్ల దీన్ని మేము ప్రోటోకాల్ ప్రకారం ఆపరేట్ చేయాలి కాబట్టి వస్తున్న ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి ఈరోజు గేట్లను స్పిల్ చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి 1 లక్ష నుంచి 2 లక్షల క్యూసెక్ల మధ్యన మనం కిందకి పంపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు 580 అడుగులు ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రొద్దుటే మా ఈఎన్సీ గారు మినిస్టర్ గారితో మాట్లాడి వారి అనుమతి ద్వారా మా ఈఎన్సీ గారి ఆదేశాల ద్వారా ఈరోజు మేము ప్రోటోకాల్ని అబ్జర్వ్ చేసుకుంటూ క్యాలిక్యులేట్ చేసి వారి ఆదేశానుసారం ఇప్పుడు దాన్ని అనుసరించి చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని మా ఈ గారు ఇక్కడ whole incharge of dam.
Khammam జిల్లా వైరా ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహించారు. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి వారి సమస్యను పరిష్కరించేందుకు అధికారులు తగు సూచనలు చేశారు. ప్రతి సోమవారం ఉదయం 10:30 నుంచి 1:30 వరకు విజ్ఞప్తులు స్వీకరిస్తారని ఎంఆర్ఓ తెలిపారు. ప్రజలు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని తమ సమస్యలను అధికారులకు విన్నవించుకోవాలని ఎంఆర్ఓ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్యూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. స్థానిక జూబ్లీ క్లబ్ నుంచి పాత బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిస్థాయిలో విఫలమైంది. గత ఎన్నికల్లో హామీలో భాగంగా 15% నిధులు కేటాయిస్తామని చెప్పేసి కేవలం 7.3% నిధులు మాత్రమే కేటాయించింది. తెలంగాణ రాష్ట్రంలోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామని చెప్పేసి హామీ మాత్రమే ఇచ్చింది, కానీ అది అమలుకు నోచుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉంది.
లక్షలాది మంది విద్యార్థులు చదువులు పూర్తయినా కానీ రియంబర్స్మెంట్ విడుదల కాకపోవడం వల్ల సర్టిఫికేట్లన్నీ కాలేజీలోనే కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. మీరు పూర్తి స్థాయిలో స్కిల్స్ యూనివర్సిటీ లేకపోతే జాబులు అన్నీ కూడా ప్రకటిస్తూ ఉన్నారు, కానీ ఆ ఉద్యోగాల కోసం వేటలోకి వెళ్ళేటువంటి విద్యార్థులకు సర్టిఫికేట్స్ అన్నీ కాలేజీలో ఉండడం వల్ల రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వసతి గృహ సంక్షేమ విద్యార్థులందరికీ కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పూర్తిస్థాయిలో విడుదల చేయకుండా జీవోకు మాత్రమే గత ప్రభుత్వం పరిమితమైంది. మీరైనా వాటిని అమలు చేస్తారనంటే వాటిని కనీసం చూపు ఆ వైపుగా చూడకుండా కనీసం ఉన్నటువంటి గతంలో విడుదల చేయకుండా ఆపినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఆపినటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉందని అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా నిరుద్యోగం పట్ల, విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి అర్థమవుతా ఉంది.
పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా వేలాది మంది విద్యార్థులు కదం తొక్కుతూ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యాన్ని మేము చేయమని చెప్పేసి అధికారంలోకి వచ్చారు, కానీ విద్యారంగం పట్ల మీరు చూపెట్టేటువంటి వివక్ష ఏదైతుందో దీన్ని మేము పీడిఎస్గా ఖండిస్తున్నాము. అదేవిధంగా 8 ఏళ్లుగా ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ ఏదైతుందో అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. యజమానులు కూడా సఫిషియెంట్గా టీచర్స్కి శాలరీస్ ఇవ్వలేక విద్యార్థులకు విద్య కూడా అందని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు హైదరాబాద్ కేంద్రంగా, కానీ ఖమ్మం జిల్లా కేంద్రంగా కూడా అనేక సందర్భం అనేక సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాకి యూనివర్సిటీ కేటాయించని చెప్పేసి ఉద్యమాలు చేస్తున్నాము. అదే నలుగురు సీఎంలు కూడా హామీ ఇచ్చి ఉన్నారు, అయినప్పటికీ కూడా మీరు ఈ యూనివర్సిటీకి ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా ఇంటర్మీడియట్ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తామన్నారు, ఏర్పాటు చేయలేదు. విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామన్నారు, పరిష్కరించలేదు. గురుకులాలకు సొంత భవనాలు ఏర్పాటు చేస్తామన్నారు, ఏర్పాటు చేయలేదు. మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో విద్యారంగానికి కేవలం 7.33% కేటాయించడం అంటే విద్యారంగం ఏ విధంగా అభివృద్ధి అవుతుందని చెప్పేసి మేము అడుగుతున్నాము. 8 నెలల పాలనలో ఇప్పటివరకు కూడా మీరు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయలేదంటే విద్యారంగం మీద మీకు ఎంత చిత్తశుద్ధి ఉందనేది ఈ సందర్భంగా అర్థమవుతుంది. తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి, విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు నియమించాలి, ఖమ్మం జిల్లాకు యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి.
వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక అభివృద్ధి జరగాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మధిర నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. 84 ఎకరాల్లో 45 కోట్లు వెచ్చించి ఇండస్ట్రియల్ పార్క్ నిర్మాణం చేస్తున్నామని ఆయన తెలిపారు. దీంతో యువత ఉపాధి పొందుతారని ఆయన అన్నారు. ఎన్డీఎస్ఏ సాకుతో కాళేశ్వరం నీటిని ఎత్తిపోయకుండా రైతుల నోట్లో మట్టి కొడుతుందని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎలాంటి భేషజాలకు పోకుండా కన్నెపల్లి పంప్ హౌస్ను ఆన్ చేయాలని అన్నారు. దీంతో మిడ్ మానేరు, ఎల్ఎండి, కాళేశ్వరం కింద ఉన్న రిజర్వాయర్లలో నీరు నింపుకోవచ్చని ఆయన తెలిపారు.
26 నాడు అసెంబ్లీ సమావేశం నడుస్తున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే డెలిగేషన్ కూడా కన్నెపల్లి విజిట్ చేయడం జరిగింది. మా కళ్ళ ముందు కూడా వందలాది టీఎంసీల నీళ్లు సముద్రపాలవుతుంది. పక్కనే ఎడారిగా ఉన్న మా యొక్క రిజర్వాయర్లు మిడ్మానేరు కానీ, ఎల్ఎండి కానీ, దాని ద్వారా మల్లన్న సాగర్ కానీ, రంగనగర్ కానీ, దాని ద్వారా ఎల్ఎండి నుంచి సుమారు 35 టీఎంసీ నీళ్ళు అవసరం పడుతుంది up to college, up to Nalgonda, Suryapet అందరు పోవాలంటే. మేము డిమాండ్ చేసింది ఒకటే, అసెంబ్లీ సమావేశాలు అయ్యే లోపల మీరు పంపులు ఆన్ చేయండి, కన్నెపల్లి పంపులు ఆన్ చేయండి. ఆన్ చేసి నీళ్లు ఇవ్వనంగానే ఇమ్మీడియట్ గా తెల్లారే ఆన్ చేశారు. మేము అనుకున్నాం మా మిడ్మానేరు ఎల్ఎండి అని నింపితే అనుకున్నారు, కానీ అసెంబ్లీ సమావేశం రాగానే మళ్ళా ఈరోజు స్విచ్ ఆఫ్ చేసింది. ఏమంటారు ఇప్పుడు వీళ్ళు? ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఇచ్చామన్నారు. ఇప్పటి వరకు ఎల్లంపల్లి నుంచి నీళ్లు వాళ్ళు కేవలం 11 టీఎంసీ మాత్రం ఎత్తేసారు, ఆఫ్ చేసేసారు. ఇప్పుడు మిడ్మానేరు నుంచి ఎల్ఎండి కానీ ఎల్ఎండికి ఒక చుక్క నీళ్ళు కూడా ఇంతవరకు రాలే. ఎల్ఎండి మేము 26 తారీఖు నాడు విజిట్ చేస్తే 5 టీఎంసీ ఉన్నాయి, ఇప్పుడు 5 టీఎంసీలు ఉన్నాయి. ఒక చుక్క నీళ్ళు కూడా 26 వరకు ఎల్ఎండిలో నీళ్లు నింపలే. మరి ఒక చుక్క నీళ్ళు నింపకపోతే కిందికి 30 టీఎంసీ నీళ్ళు అవసరం పడితే ఎప్పుడు నింపుతారు నువ్వు? ఈ రోజు మాకు అధికారులు ఇచ్చింది ఏంటంటే ఎల్ఎంపీ పంపింగ్ ఆన్ చేస్తాం, ఇన్ఫ్లో లేదని. మేము అప్పటి నుంచి ఇప్పుడు చెప్తున్నాం, మేము మీకు ఉన్నది ఏకైక ఆధారం కన్నెపల్లి నుంచి నీళ్లు రిజర్వ్, నీళ్లు లిఫ్ట్ చేయమని చెప్తున్నాం. మీకు ఉన్న ఇబ్బంది ఏంటంటున్నాం, నువ్వు నీళ్లు నింపితే కదా ప్రాబ్లం వచ్చేది. నీళ్లు నింపి అన్నారం నుంచి, సుందిళ్ల నుంచి, మీరు ఎల్లంపల్లి నుంచి మాకు నీళ్లు నింపితే కదా ప్రాబ్లం వచ్చేది. కేవలం ఇప్పుడు ఏమంటారు, ఆపేసినాం మేము, ఫ్లడ్ వస్తే ఇస్తామంటారు. ఫ్లడ్ ఎప్పుడు వస్తుంది? కడప ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది. మన కళ్ళ ముందర నుంచే వందలాది టీఎంసీ నీళ్లు సముద్రపాలు అవుతుంది, కానీ మా చెరువులు ఎండిపోయి ఉన్నాయి. దాంతో పాటు గాయత్రి పంపు నుంచి బిడ్మాన వరకు వరద కాలువ మీద వేలాది ఎకరాల మంది కూడా ఈరోజు వెయిట్ చేస్తున్నారు నీళ్ళు వస్తాయని చెప్పి. అది ఎండిపోయే పరిస్థితి వచ్చింది. తాగునీరు లేదు, సాగునీరు లేదు. పోనీ అదని ఇప్పుడు ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం మేము. ఎస్ఆర్ఎస్పీలో ఇప్పుడు మాకు తెలిసిపోతే 50 టీఎంసీ నీళ్ళు చేరింది. ఎస్ఆర్ నుంచి మాకు ఎల్ఎండికి నీళ్ళు ఇమ్మీడియట్గా మాకు 25 టీఎంసీ నీళ్ళు రిలీజ్ చేయండి ఇప్పుడు ఇమ్మీడియట్గా. ఎస్ఆర్ఎస్ నుంచి నీళ్ళు లేవు, కన్నెపల్లి నుంచి నీళ్ళు లిఫ్ట్ చేయవు. అది ఏం చేద్దాం అనుకుంటున్నాం రైతాంగాన్ని? ఒక బొట్టు నీళ్ళు లేకపోతే ఏం పరిస్థితి? అందుకే మేము
ఖమ్మం జిల్లా స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15న జరగబోయే బహిరంగ సభ స్థలాలను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. ఆగస్టు 15న వ్యవసాయ రైతాంగ సదస్సులో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, పలువురు మంత్రులు పాల్గొననున్నారని మంత్రి తుమ్మల తెలిపారు. సీతారామ ప్రాజెక్టు పంప్ హౌజ్లను సీఎం ప్రారంభిస్తారని చెప్పారు. ఈ రైతాంగ సభ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకంగా నిలుస్తుందని మంత్రి పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వాతంత్ర దినోత్సవం రోజున ఆగస్టు 15 ఆ రోజు గోల్కొండ కోట మీద గౌరవ ముఖ్యమంత్రి జెండా వందనం చేసిన తర్వాత నేరుగా కొత్తగూడెం జిల్లాకి వచ్చి అక్కడ ఉన్నటువంటి సీతారామ పంప్ హౌస్ని ఆన్ చేసి 1 గంట కల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని సమస్యల పరిష్కారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఆ వేదిక మీద నుంచి రాష్ట్ర రైతాంగ లోకం కోసం ఆయన సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు. కాబట్టి జిల్లా ప్రజలే కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి రైతాంగ ప్రతినిధులు, రైతులు ఆ యొక్క సమావేశానికి రమ్మని చెప్పి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు కోరుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఇరిగేషన్కి సంబంధించి గోదావరి జలాలు ఖమ్మం జిల్లా వైరా ప్రాజెక్టుకి పారించేటటువంటి సందర్భం, అదేవిధంగా కృష్ణా జలాలు ఈరోజు శుభ సందర్భం. నాగార్జున సాగర్ గేట్లు కూడా ఆగస్టు 1, 2 తారీఖుల్లో ఎత్తినటువంటి సందర్భం చాలా రోజులుగా లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో ఇటు గోదావరి అటు కృష్ణా అన్నీ కూడా ఈరోజు ఉప్పొంగి పొర్లుతున్నాయి. కాబట్టి ఈరోజు ఉదయం 8 గంటలకి కృష్ణా నాగార్జున సాగర్ ప్రాజెక్టు మీద.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయంలోని 5వ బ్లాక్లో కలెక్టర్లతో సమావేశమయ్యారు. ఇవాళ జరుగుతున్న కాన్ఫరెన్స్ చారిత్రాత్మకమైన కాన్ఫరెన్స్ అని, చరిత్ర తిరగరాయబోతుందని సీఎం అన్నారు. 5 ఏళ్లకు ముందు ఇదే కలెక్టర్ కాన్ఫరెన్స్లో అప్పటి ముఖ్యమంత్రి ప్రజావేదికను కూలగొడతానని అన్నారని ఆయన విమర్శించారు. గతంలో తాను సీఎం అయినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, అయితే ఇప్పుడు మాత్రం ఆఫీసర్లలో మోరల్ దెబ్బతిన్నదని ఆరోపించారు. చిన్న తప్పు జరిగితే దాన్ని సరిచేయొచ్చు, అయితే విధ్వంసం జరిగిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఎంతో ప్రయత్నం చేయక తప్పదన్నారు. గతంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాక కాంపిటేటివ్ ఎకనామీగా పోటీ పడ్డామని, 2029కి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గట్టిగా పనిచేస్తే 2047 నాటికి మొదటి స్థానంలోకి వెళ్తామని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
పరిపాలన అంటే సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే, ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే 3 గంటలు నాన్ స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక 4,000 నుంచి 5,000 పిటిషన్లు వచ్చాయి. 5,000 పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి. అంటే భూ సమస్యలే 50%.
ఎవరు తప్పిది? ఎప్పుడు నా 14 సంవత్సరాల సర్వీస్లో కానీ ఇంత విధ్వంసం, ఇంత భూ కబ్జాలు, ఇంత 22A misuse చేయడం ఎప్పుడూ నేను చూడలేదు. ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పిషన్తో చూసే పరిస్థితి వస్తా ఉంది. అంతవరకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే ఫస్ట్ క్యాబినెట్లోనే మేము ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేశాం. సర్వేను కూడా హోల్డ్లో పెట్టాం. ఆ సర్వే కూడా ఇప్పుడే రెవెన్యూ మినిస్టర్ చెప్పినట్టు ఎవడు ఊహించినటువంటి సర్వే రాళ్ళు, దానికి కూడా Galaxy granite one of the best granite. భూమిలో పూడ్చే రాయికి ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రనైట్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనందరం. ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవరు క్షమించరు ఇవన్నీ. అలాంటివి చేశారు. ఇంకొక పక్కన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేసుకోవడం, it is a government ఇది అథారిటీ. పట్టా ఇచ్చేది నేనివ్వలా, ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటాను. కానీ తరతరాలుగా తల్లి వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ పూర్వీకులు కానీ సంపాదించిన కష్టార్జితం అలాంటి దాని మీద ఫోటోలు వేసుకోవడం ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నా, అవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక న్యూ ఓరియంటేషన్తో మీరందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ సంపద సృష్టించడం, సంక్షేమాన్ని సిన్సియర్గా అమలు చేయడం, ఇవన్నీ జరగాలంటే మళ్ళా వినూత్నంగా ఇప్పుడు డబ్బులు కూడా లేవు. నేను ఒకటే చెప్పాను, వినూత్నంగా ఆలోచించడం. నేను ఒరిజినల్గా మీకు జ్ఞాపకం చేస్తున్నా, ఒకప్పుడు రోడ్లకు డబ్బులు ఉండేటివి కాదు. ఆ రోజు వినూత్నమైన ఆలోచనే BOOT reforms లో వచ్చినటువంటిది. అందులోనే public private partnership, public private partnership different angles తీసుకెళ్ళాం. Over a period of time develop చేశాం. ఇప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చే పరిస్థితి కూడా వచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకొక నిన్న మొన్న మనం చూస్తే ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెపితే ఏ సర్వీస్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏ ఇష్యూ అయినా నష్టం వస్తుందంటే నష్టం వచ్చిన రోజులు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఎంతైతే నష్టం వస్తుందో దాన్ని రాష్ట్రం
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides.
నిష్కాలం చేసి.